ప్రమాదవశాత్తు మురుగు కాలువలో పడ్డ గోమాత స్థానికులు గమనించి ఫైర్ సిబ్బందికి అలాగే మున్సిపల్ సిబ్బందికి సమాచారం. వన మహోత్సవ దినం సందర్భంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సంకల్పం తీసుకోవాలని పిలుపునిచ్చిన టీడీపీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేశ్. మొక్కలు నాటి కార్యక్రమంలో పాల్గొన్న భూపేశ్. మైసూరు వారిపల్లె పంచాయతీలో గత 15 రోజులుగా భూ వివాద సమస్య. దీని వెనుక ఉన్న నాయకులు ప్రజల్లోకి అసత్య సంకేతాలు పంపిస్తున్నారు. భూ వివాదం వెనుక ఎవరు ఉన్నా రాజకీయాలు మానుకోవాలని హితవు. ప్రొద్దుటూరు పట్టణం గాంధీ రోడ్డులో గల ప్రధాన మురుగు కాలువ నందు గత రాత్రి ఆవు ప్రమాదవశాత్తు కాలువలో పడింది. ఎటూ తోచని స్థితిలో మున్సిపల్ డ్రైనేజీ కాలువలోకి రాగా రాత్రంతా నరకయాతన అనుభవించింది. ఉదయం మురుగు కాలువలో ఆవును గమనించి స్థానికులు ఫైర్ సిబ్బంది అలాగే మున్సిపల్ అధికారులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న గో సంరక్షణ సమితి వారు అక్కడికి చేరుకొని ఫైర్ సిబ్బంది అలాగే మున్సిపల్ సిబ్బందికి సహాయ సహకారాలు అందించి చివరికి ఆవును క్షేమంగా ప్రొక్లైన్ ద్వారా బయటకు తీసుకువచ్చారు.
ఎట్ట పడింది అన్న? మొన్న పడింది అంటనా?
వన మహోత్సవం దినం సందర్భంగా మనవంతుగా కోటి మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధిలోని జమ్మలమడుగు ప్రొద్దుటూరు రోడ్డు బైపాస్ దగ్గర నుంచి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్న జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేశ్ సుబ్బరామిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెట్టు నాటాలని, నవ్యాంధ్రప్రదేశ్ను హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, స్వచ్ఛ మున్సిపాలిటీగా మన జమ్మలమడుగు మున్సిపాలిటీ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు మున్సిపాలిటీ కమిషనర్, రాష్ట్ర కార్యదర్శి రమణారెడ్డి, అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తర్వాత అందరితో ప్రతిజ్ఞ చేయించారు.
మనమందరం ఈరోజు ఇక్కడ ఈరోజు మనమందరం ఇక్కడ హరితాంధ్ర కార్యక్రమానికి సంబంధించి చెట్లు నాటే కార్యక్రమంలో మన గౌరవనీయులు భూపేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పాల్గొనడం జరిగినది. సో మనమంతా ఈరోజు స్వచ్ఛాంధ్ర హరిత ప్రతిజ్ఞ చదివి వినిపించడం జరుగుతుంది. అందరూ నాతో పాటు చదవలసిందిగా కోరడమైనది. నేను భూమిని మరియు దాని సహజ పర్యావరణాన్ని రక్షించడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. వనరులు వృధాను తగ్గించే అలవాట్లను నేను అలవర్చుకుంటాను. నేను ఉపయోగించే వస్తువులు పాడైపోయినా లేదా చెడిపోయినా మరలా తిరిగి వాటిని ఉపయోగించడం ద్వారా వ్యర్థాలను తగ్గిస్తాను. నేను సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను ఉపయోగించను. వాటికి బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వాడతాను. ప్లాస్టిక్ సంచులకు బదులుగా పేపర్ బ్యాగులు, గుడ్డ సంచులను ఉపయోగిస్తాను. పరిసరాల పరిశుభ్రత విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటాను. నా పరిసరాలు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకుంటాను. వ్యర్థాలను తగ్గించుకుంటూ వీలైనన్ని ఎక్కువ చెట్లను నాటుతాను. నేను శక్తిని మరియు నీటిని ఆదా చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
వచ్చాను సార్.
బ్యానర్ కొంచెం బాగా.
బ్రహ్మంగారి మఠం మండలంలో మల్లేపల్లి గ్రామ పంచాయతీలోని మల్లేపల్లి నుంచి చెంచయ్య గారి పల్లెకు వెళ్లే రహదారి ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్న బ్రహ్మంగారి మఠం ఎంపీపీ వీరనారాయణ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, మల్లేల సర్పంచ్ భర్త టీడీపీ నాయకులు చిలమల నారాయణ యాదవ్, రాష్ట్ర మానవ హక్కుల చైర్మన్ తెదేపా నాయకులు పోతులూరయ్య, ఫీల్డ్ అసిస్టెంట్ చిన్నయ్య తదితరులు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఊరూరు, వాడవాడ, ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్ర తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జూన్ 4 చరిత్ర సృష్టించిన రోజని, ప్రజా విప్లవానికి నియంత పాలకులు కొట్టుకుపోయిన రోజని, ఉద్యమంలో ఓట్లేసి తిరిగి రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన రోజని పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సతీమణి మారెడ్డి లతారెడ్డి, హజ్ కమిటీ డైరెక్టర్ మహబూబ్ బాషాలు అన్నారు. ఈ సందర్భంగా బుధవారం టీడీపీ కార్యాలయంలో హజ్ కమిటీ డైరెక్టర్ షేక్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి చరిత్ర సృష్టించిన రోజు సందర్భంగా టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉగ్రవాదంతో గాయపడ్డ రాష్ట్రాన్ని కూటమి చేతిలో పెట్టి సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికిన రోజు జూన్ 4 అని అన్నారు. ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న ఘనత చంద్రబాబు నాయుడుదని, పసుపు సైనికుల పోరాటాలు, జన సైనికుల ఉద్యమాలు, కమలనాథుల మద్దతుతో రాష్ట్రం గెలిచిన రోజు అని అన్నారు. ఏడాది క్రితం ప్రజలు ఇచ్చిన అధికారాన్ని రాష్ట్ర పునర్నిర్మాణ బాధ్యతగా భావించి ప్రతిరోజు పనిచేస్తున్నామన్నారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చేందుకు, ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేసేందుకు పాలనకు గాడిగా పెట్టించే సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ఘనత చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్ర దశ దిశను మార్చేందుకు ఇచ్చిన ఏకపక్ష తీర్పుని ఏడాది పూర్తయిన సందర్భంగా నాటి విజయాన్ని గుర్తు చేసుకుంటూ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. వచ్చే 4 ఏళ్లలో మరెన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేపడుతుందన్నారు.
జూన్ 4వ తేదీ మన రాష్ట్రానికి దరిద్రం పోయి మంచి రోజులు వచ్చిన రోజు ఈరోజు. ఈరోజు వాళ్ళు వెన్నుపోటు దినమని జరుపుకుంటున్నారు. వెన్నుపోటు దినం ఎవరికి? రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచినాడు జగన్ రెడ్డి, రాష్ట్ర ప్రజలకు పొడిచినాడు వెన్నుపోటు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పొడిచినాడు వెన్నుపోటు. పొడిచని వ్యక్తి లేడు, పొడిపించుకోని వ్యక్తి లేడు ఈ రాష్ట్రంలో. వైఎస్ఆర్సీపీ నుంచి ప్రతి ఒక్కరికి వెన్నుపోటే, చేసినోనికి చేయనోనికి అందరికీ వెన్నుపోటు పొడిచినాడు. ఇంకా వాళ్ళు వెన్నుపోటని ఇంకా చెప్పుకుంటున్నారు, వాళ్ళకి ఇంకా అర్థం కావడంలే. ఇన్ని పనులు చేస్తే ఎక్కడ కానీ ఒక్కటి పూర్తి చేయలే, పూర్తి చేసినోనికి బిల్లు లే. ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు కూడా వాళ్ళకు వెన్నుపోటు పొడిచినాడు.
ఈ గెలిపించిన పులివెందుల ప్రజలకు వెన్నుపోటు పొడిచినాడు. ఒక్క పని ఏదన్నా పూర్తయిందా? ఒక సిమెంట్ రోడ్డు పూర్తయిందా? ఒక అండర్ డ్రైనేజ్ పూర్తయిందా? ఒక కెనాల్ పూర్తయిందా? ఒక ఏ పథకం ఉన్నా పులివెందుల్లో ప్రారంభించినది ఏదన్నా పూర్తి చేసినాడా? ఒక్కటన్నా? పులివెందుల ప్రజలకు వెన్నుపోటు పొడిచినాడు, పులివెందుల కార్యకర్తలకు వెన్నుపోటు పొడిచినాడు, రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచినాడు. ఇంతకంగా వీళ్ళు వెన్నుపోటని చెప్పుకుంటున్నారంటే సిగ్గుచేటు. వాళ్ళంతా వాళ్ళు ఊహించుకోవాలి. ఈ బుద్ధి మాకు 60 కోట్లు రావాలి, 100 కోట్లు రావాలి, బిల్లులు రావాలంటున్నారు. ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? ఈ పులివెందుల్లో పనిచేసి రాష్ట్రం అందరికీ ఇకపోతేలే, ఈ పులివెందుల్లో పనిచేసిన వాళ్ళ కార్యకర్తల కన్నా ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా వెన్నుపోటు పొడిచినాడు. తెలుగుదేశానికి కాదు, తెలుగుదేశం వాళ్ళు కాదు వెన్నుపోటు పొడిచిండేది, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు వైఎస్ఆర్సీపీ లీడరే వెన్నుపోటు పొడిచినాడు. అది గమనించే చాలు ముందు.
ఈరోజు వైసీపీ పార్టీ ఒక కార్యక్రమం పెట్టింది. సూపర్ 6లో ఏ పథకం కూడా తెలుగుదేశం పార్టీ చేయలేదని రాష్ట్ర వ్యాప్తంగా ఏదో వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడిగే సూటి ప్రశ్న ఒకటే, 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి నీకు గడిచిన 5 ఏళ్ళు పట్టింది 250 250 పెంచుకుంటూ పోయేదానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకటే విడతలో 4,000 ఇస్తా అని చెప్పి ఫస్ట్ నెలలోనే 4,000 ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది కాదా? ఇక ఇట్లా దీపం పథకం సూపర్ 6లో లేదా? అది కూడా అమలు కాలేదా? ఇంకా ఈ నెలలోనే తల్లికి వందనం అని చెప్పి ప్రతి మీరు అమ్మఒడి అని చెప్పి పెట్టిన ఒక కార్యక్రమంలో కరెంటు బిల్లు ప్లస్ ఏదైనా ఇబ్బందులు, ఒక కారు ఉంటే ఇట్లాంటివన్నీ ఏదో కారణాలు పెట్టి ఒక ఇంటికి ఇచ్చేదానికి ఇంతమంది కోతలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తల్లికి వందనం అని అతి త్వరలో ఇచ్చేదానికి సిద్ధపడినారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ఇచ్చేదానికి తొందరలోనే శ్రీకారం కూడా చుడుతున్నారు. ప్లస్ దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, అది కూడా రేపు నెలలో ఆయన పూర్తి చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్లా చెప్తా పోతే గడిచిన 5 ఏళ్ల పాలనలో మీ లిక్కరు, మీ యొక్క వైసీపీ నాయకులందరూ లిక్కర్ స్కామ్ పెట్టి లిక్కర్ ఫ్యాక్టరీలు మీరే పెట్టుకొని అమ్ముకుంటూ పోయి ఎన్నో ప్రాణాలు తీసిన ఘనత వైసీపీ పార్టీకే ఉంది. గడిచిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూడాలా, ఎంతోమంది ఈరోజు నాణ్యతమైన మందు తాగి ఆరోగ్యంగా ఉన్నారు. మీరు గడిచిన 5 ఏళ్లలో ఎంతమంది చనిపోయినా ఉసురంతా వైసీపీ పార్టీకి చుట్టుకుంటుంది. ఇప్పుడే కొంతమంది లిక్కర్ దాంట్లో అరెస్ట్ అయినారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి పాలనలో మన రాష్ట్రం ఎంతో సుఖంగా ఉంటుంది. ఇకపోతే ఉచిత ఇసుక విధానంలో ఈరోజు బేల్దారులు కానీ పని చేసుకునే వాళ్ళంతా ఎంతో ఆనందంగా ఉన్నారు. మీ గడిచిన ఇసుక ఒక టిప్పు ఇసుక, ట్రాక్టర్ ఇసుక కావాలంటే 6-7 వేల రూపాయలు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది కాదా? ఈరోజు ఇసుక ఎక్కడ చూసినా ఫ్రీ ఇసుక దొరుకుతుంది, నాణ్యతగా పనులు చేసుకుంటున్నారు. అలా చెప్తా పోతే ఎన్నో పను ఈ ఏడాదిలోనే మీరు ఓన్లీ సూపర్ 6లోనే చూస్తున్నారు. కానీ మీరు ఈ ఏడాదిలో ఎంతవరకు చంద్రబాబు నాయుడు గారు చేసినది మీకు ఆలోచన రాలే. ఇప్పటికి సూపర్ 6లో 2 పథకాలు అయిపోయినాయి. అతి త్వరలోనే రేపు ఈ నెల ఒకటి, రేపు నెలలో ఒకటి, ఇంకా 2 పథకాలు అయిపోతున్నాయి. అతి త్వరలో సూపర్ 6 విజయవంతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎన్డీఏ గవర్నమెంట్లో సూపర్గా చేస్తారు. అట్లాగే మన పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఎంతో ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉంది. మన లోకేష్ బాబు గారు యువతకు ఎంతో ఆదర్శంగా నిలిచి ఆయన ఎన్నో టెక్నాలజీగా ఎన్నో ఫ్యాక్టరీలు కూడా విదేశాల నుంచి తెప్పించి మన యువతకు ఇక్కడ నుంచి ఉద్యోగాలు కల్పించేదానికి కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఇవన్నీ కనపరాకుండా ఏదో సంవత్సరంలో వీళ్ళు చేసిన అవినీతిని మరి ప్రజలు గుర్తుంగా పెట్టుకోకూడదనే ఉద్దేశంతో ఏదో ఇలా కొంపలేదో మునిగిపోతున్నట్టు ఈరోజు వెన్నుపోటు అనే కార్యక్రమం ఏదో పెట్టారు. ఆ వెన్నుపోటు ఎవరిది వెన్నుపోటు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ ప్రభుత్వానికి అందరికీ తెలుసు. ఇట్లా ఎత్తుకుంటా పోతే వివేకానంద రెడ్డి కేసులో ముద్దాయిలుగా ఉండే వాళ్ళ అవినాష్ రెడ్డి వీళ్ళందరూ వెన్నుపోటు పరిచి వివేకానంద రెడ్డిని కానీ చంపేసింది నిజం కాదా? అట్లా పోతే ఇంకోటి షర్మిలా గారికి వాళ్ళ ఆస్తి ఆమెకి ఇవ్వకుండా ఆమెకు కూడా గోడాడిస్తా అనేది వెన్నుపోటు కాదా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి కనరాలేదా? అట్లే వైసీపీ నాయకులకు కనరాలేదా? ఎందుకు చెప్తున్నారంటే చాలా ఘోరమైన పాలనలో 5 ఏళ్ళు ఈ రాష్ట్రం ఎంతో వెనుకబడిపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రాన్ని చాలా వరకు దీన్ని వాళ్ళు చేసిన విధ్వంసాన్ని పూడ్చుకుంటూ వచ్చి బాగా నీట్గా చేసుకుంటూ one by one step by step చేసుకుంటూ వస్తున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిది. రాబోయే రోజుల్లో మళ్ళీ మళ్ళీ సంవత్సరానికల్లా ఏ పథకం ఉండదు, ఇంకా ఈ రెట్టింపు పథకాలు అందరికీ పూర్తి స్థాయిలో అందించేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తారు. మనం అని చెప్పిన దానికన్నా ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్లో ఇంకొక జస్ట్ 2-3 నెలల్లోనే పథకాలు ప్రతిదీ పూర్తి చేసి ఆయన ప్రజల్లో శబాస్ అనిపించుకుంటారు. మీలాంటి వాళ్ళు వైసీపీ నాయకులు చెప్పే అయితే చేసేంత దౌర్భాగ్య స్థితి ఇంకా తెలుగుదేశం పార్టీకి లేదు. మీరు గడిచిన 5 ఏళ్లలో చేసిన విధ్వంసం అందరికీ తెలుసు. మొన్నటికి మొన్న ఒక చిన్న పిల్లవాడు సైకిల్ తొక్కుంటా అంటే ఒక సైకో, రౌడీ సైకోలు, వైసీపీకి సంబంధించిన రౌడీ సైకోలు ఆ సైకిల్ను కూడా విరక్కొట్టి దాన్ని ఏదో ఎత్తుకొని తిరిగి దాన్ని అంతా పగలగొట్టి అంత ఏమొస్తుంది మీకు? నిన్నటికి మొన్న సోషల్ మీడియాలో ఒక గొడ్డలి పట్టుకొని వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. అంటే ఇలా పార్టీకి ఈసారి గుర్తు ఫ్యాన్ తీసేసి గొడ్లు పెట్టుకుంటే మంచిది అనుకుంటా. ఎందుకంటే గొడ్లు ఇలా ఖర్చు వచ్చింది. వివేకానంద రెడ్డి గారి నుంచి తీసుకుంటే అందరి దాంట్లో గొడ్లే వాడుతున్నారు. మొన్నటికి మొన్న కూడా సోషల్ మీడియాలో ఎవరో గొడ్లు ఎత్తుకొని 2029లో 88 మా మ్యాజిక్ ఫిగర్ తాగితే చాలు ఈ గొడ్లు తీసుకుని అందరి మీదకి పోతామని ఎవడో ఒకడు అంటున్నాడు. వీళ్ళకు 2029 లేదు, 2039 కూడా వీళ్ళు ఇక ప్రతిపక్షం కూడా ఉండదు వీళ్ళకు. రాబోయే రోజుల్లో 11 సీట్లు కాదు కదా, వీళ్ళకు ముఖ్యంగా పులివెందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయేదానికి సిద్ధంగా ఉన్నారు ఆయన.
రైల్వే కోడూరు స్థానిక టోల్గేట్ వద్ద మాజీ షాప్ డైరెక్టర్ దుద్యాల జయచంద్ర మాట్లాడుతూ రైల్వే కోడూరు మండలం మైసూరువారిపల్లె పంచాయతీలో గత 15 రోజులుగా భూ వివాద సమస్య నడుస్తున్నది. దీని వెనుకనున్న నాయకులు ఎవరున్నారో తెలియదు, కానీ కూడా చైర్మన్ నియోజకవర్గ ఇన్ఛార్జి ముక్కు రూపానందరెడ్డి మీద బురద జల్లే రాజకీయం మానుకోవాలని, ఈ భూ వివాదంలో ముక్కు రూపానందరెడ్డిని అనవసరంగా లాగి ఆయన యొక్క పేరు ప్రఖ్యాతలను భంగం కలిగించే విధంగా కావాలనే కొందరు ప్రయత్నిస్తున్నారన్నారు. భూ వివాదం వెనుక ఎవరు ఉన్నా రాజకీయాలు మానుకోవాలని, అందరివాడిగా ఉన్న ముక్క రూపానందరెడ్డిని ఈ వివాదంలోకి తీసుకురావద్దని తెలిపారు. అంతేకాకుండా సమస్య వెనుక ఉన్న అజ్ఞాత వ్యక్తులు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మీడియా ముందు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, టీడీపీ యువ నాయకులు సంతోష్, చిగిరిపాటి శంకరయ్య మొదలగునవారు పాల్గొన్నారు.
మండలం మైసూరువారిపల్లె గ్రామంలో గత వారం నుండి ఒక వార్త అలచలం చేస్తా ఉంది. మరి అది ఎవరిది ఏమి అనేది ఆ భూమి తెలియదు. ఆ భూమి వచ్చి నీటిపారుదల శాఖ వాళ్ళది, ఇరిగేషన్ వాళ్ళది. అది ఏదో గత 10-15 సంవత్సరాల నుంచి ఒక దళితుడు, అంటే మా మాదిగ కులానికి సంబంధించిన మినుకు జయరామయ్య అనే అతను సాగు చేసుకుంటా ఉన్నాడు. కానీ ఈనాడు జనసేన నాయకులు ఒక మందిరం కట్టాలా, అక్కడ కన్వెన్షన్ హాల్ కట్టాలా, రాయల్ ప్యాలెస్ అనే దాన్ని కట్టాలా అనేసి అక్కడున్న ఆ దళితుల భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేసి అక్కడ ఉన్న మామిడి చెట్లు అవి నరకడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకొక లిటిగేషన్ ఏంటంటే చెట్టు పేరు చెప్పుకొని అక్కడ ప్రయత్నించినారు. కానీ ఇక్కడ రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ముక్కా రూపానందరెడ్డి గారు ఇందులో ఇన్వాల్వ్ అయినారనేసి చాలా మంది చెప్తున్నారు. ఇది వాళ్ళు ఆయనకు టికెట్లకు ప్రయత్నించిన వాళ్ళు, తరువాత నామినేటెడ్ పదవులకు ప్రయత్నించిన కొంతమంది కుట్రదారులు ఆయన మీద బురద చల్లడానికి, ఆయన అభివృద్ధిని చూసి ఓర్వలేక అతనుకు ప్రజలకు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, నియోజకవర్గంలో ప్రజలకు, పేద ప్రజలకు అండదండగా ఉంటూ పేదలకు సహాయం చేస్తూ ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా ఆయన సేవ చేస్తూ ఉంటే దాన్ని చూసి భరించలేక కొంతమంది లీడర్లు, కుట్రదారులు ఆయన మీద బురద చల్లాలనే ఉద్దేశంతో ఆయన ఎక్కడ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు, ఏమీ చేయలేదు. కానీ ఆయన మీద అభాండాలు వేసేటట్లుగా ఆ మినుకు జయరామయ్యతో మాట్లాడించడం జరిగింది. మినుకు జయరామయ్య గారు ఆ వీడియో రిలీజ్ చేసేటప్పుడు ఒకే మాట చెప్పారు, మేము మాతమ్మ గుడికి అనేసి ఆయన దగ్గరికి, రూపానంద రెడ్డి దగ్గరికి డబ్బులు అడగడానికి పోయినామనేసి అక్కడి నుంచి భూ వివాదము మొదలు పెట్టడం జరిగింది. కానీ అందులో నా పేరు, యనమల భాస్కర్ పేరు కూడా వాడడం జరిగింది, మీరు సహాయం చేయాలనేసి. వీళ్ళందరూ కూడా కొంతమంది అదే పనిగా ఆయన్ను డైరెక్ట్గా ఎదుర్కోలేక, ఆయన అభివృద్ధికి అడ్డు తగలలేక ఈ రకంగా ఆయన మీద బురద జల్లుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలానే జరిగితే మీరు జాతి హీనులైపోతారనేసి మీ అందరికీ కుట్రదారులకు హెచ్చరిస్తున్నాం. కుట్రదారులు ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మీరు ఆయన ఎదుర్కోండి, కానీ ఇలాంటి అభాండాలు వేసి బురద చల్లడం మానుకోవాలనేసి హెచ్చరిస్తున్నాం. మాజీ షాప్ డైరెక్టర్, తెలుగుదేశం పార్టీ నాయకుడు, రైల్వే కోడూరు నియోజకవర్గం.